ఇదిగోండి చామదుంపల పులుసు. చూసారా అండి, చామదుంపల పులుసు. ఇదిగోండి మటన్ కబాబు. చూసారా అండి, మటన్ కబాబు, చామదుంపల పులుసు, రైసు. ఇదిగోండి సేమియాలు మా వారికి టిఫిన్లోకి. నెయ్యి పంచదార వేసుకొని తింటున్నారు. ఇప్పుడు క్యారియర్ కట్టేస్తున్నా. दो बॉक्स हम डालना खाना।
नको।
बस है वो बराबर क्या नहीं कहना कल।
ऐसा लगता रहना, ऐसा लगते रहते तो घर का अच्छा खाते।
जल्दी आते।
जल्दी भी नींद लग गया शाम तो मुझे।
हाँ। जल्दी भी सो गए। ఇదిగోండి పులుసు. చామదుంపల పులుసు. మా వారికి చామదుంపలంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. हेलो बराबर जाता खट्टा। लिरिक में भी डालती लो जी खाना, नहीं तो जरा सेमिया घी घी शक्कर डालना। नको कबाब डालती मैं क्या हो।
डाला।
ఇదిగోండి మటన్ కబాబులు.
ఇదిగోండి, చూసారండి, మటన్ కబాబ్లు, చామదుంపల పులుసు, రైసు. ఇదిగోండి, మా వారు తింటున్నారు చూసారండి టిఫిను. ఇదిగోండి, కట్టేస్తున్నా టిఫిన్. ఇదిగోండి, రైసు, పులుసు, మటన్ కబాబులు. అంతేనండి. ఇదిగోండి, ఒక్క చేత్తో పెట్టాలంటే కుదరట్లేదండి. ఒకడు మా వారు కూడా హెల్ప్ చేస్తే ఒక చేత్తో, ఒక చెయ్యి నాది, ఒక చెయ్యి మా వారిది. అదిగోండి, ఇప్పుడు రెడీ. టిఫిన్ చేసి మా వారు ఇంకా బయలుదేరతారండి.